ఒక రకంగా fifty percent of my success I attribute to Muslims.
అవునా?
నిజానికి నాకు హిందువులతో ఎక్కువగా సపోర్ట్ దొరకలేదు న్యాయవాద వృత్తిలో.
ఓకే.
నాకు మ్యాక్సిమంగా సపోర్ట్ చేసింది ముస్లిమ్సే. అంటే నన్ను ఒక వాళ్ళల్లో ఒక మనిషిలాగా చూస్తారు. మీకు తెలుసో తెలదో, ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ కానీ, అక్బర్ కానీ, లేకపోతే వీళ్ళు కానీ మాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా.
హ్మ్. ఆ!
అసద్ అయితే నన్ను ఒక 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 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న శరత్ భాయ్ అని వచ్చి నన్ను ముట్టుకుంటాడు, నన్ను కౌగిలించుకుంటాడు, అంటే హగ్ చేసుకుంటాడు.
<chuckles> ఓకే. ఆ!
మా ఇద్దరి మధ్య అంత గొప్ప ఫ్రెండ్షిప్ ఉంది. అఫ్ కోర్స్ అట్లా అని నేను I never abused my position. నేను ఎప్పుడు దారుసలాం పోయి ఆ పైరవి ఈ పైరవి అట్లాంటివి ఎప్పుడు చేయలేదు.
Yes. Okay.
కానీ నేను ఏదన్నా చెప్తే మాత్రం అసలు చాలా చాలా సహాయపడాడు. ఇక్కడ మహబూబ్ గంజ్లో కొంతమంది మెకానిక్స్ని ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వము దారుణంగా వాళ్ళని బయటికి నెట్టుతూ ఉంటే నాకు నేను లీగల్గా ట్రై చేస్తే నాకు సాధ్యపడకపోయింది.
Okay. Okay.
ఇంకా దీంట్లో నాకు ఎవరు సపోర్ట్ అయినా కావాలని అనుకుంటే ఏం చేయాలా అని ఏం చేసినాను, ఒకరోజు దారుసలాం పోయినా, పోయి వాళ్ళని తీసుకొని వెళ్ళి నేను, వాళ్ళు అంతకుముందు కూడా దారుసలాం పోయినారట, కానీ వాళ్ళ మాట అక్కడ ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు.
Okay. Okay. ఓకే. Okay. Okay.
సాబ్ హమ్ లోగ్ పహలే గయే थे, वो कोई केयर नहीं करता साहब, आप आके क्या करते हैं? नहीं नहीं आप मेरे साथ चलिए, मेरा रिश्ता उनके साथ और अलग है, मैं दिखाता हूँ आपको मेरा अहमियत क्या है అని నేను వాళ్ళని తీసుకొని వెళ్ళిన.
Okay. Okay.
తీసుకొని వెళ్ళి అసద్కి అసలు నన్ను చూడంగానే క్యా శరత్ సాబ్ ఆప్ ఆయే ఇధర్ అన్నాడు.
ఆ!
అంటే నై భయ్ थोड़ा एक छोटा सा काम में आया, ऐसा ऐसा हो गया అని అన్న.
ఓకే.
అంటే ठीक है कोई बात नहीं है, वो क्या है అంటే వీళ్ళందరూ అరే ये तो बहुत बार आए हमारे पास, पूरा हमको ఎక్స్ప్లెయిన్ करे మగర్ హమ్ కుచ్ नहीं कर పాయే అన్నాడు.
<laughs> ఆ!
అప్పుడు నేను ఆయనకు మార్గం చెప్పిన, బొత్స Satyanarayana అప్పటి హౌసింగ్ మినిస్టరు, నువ్వు పోయి మంత్రి దగ్గర కూర్చో, కూర్చుంటే ఖచ్చితంగా ఈ పని అవుతుంది అని చెప్పిన.
Okay. Okay. Okay.
అగర్ ఆప్ బోలేతో జరూర్ జాਉਂగా మై కల్లా అని అన్నాడు.
Okay. Okay.
వాళ్ళని బొత్స సత్యనారాయణ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి అందరికీ రిలీఫ్ ఇచ్చినాడు. I'm grateful to him.
Okay.
అంటే నేను అనేది ఏంటంటే ప్రజాసేవ అనేది అంటే బీద ప్రజల తరఫున నిలబడాలనేది అది నా నర నరాల్లో ఉంది. చిన్నప్పటి నుంచి నాకు ఇది ఒక అలవాటు.
Excellent.
నేను ఊర్లో కూడా మా ఇల్లు ఒక ముస్లిం మొహల్లాలోనే ఉంటది.
Sir.
అంటే మా ఇంటి చుట్టుపక్కల అంటే ఒక Just ఒక వెయ్యి అడుగుల దూరంలో అన్ని ముస్లిం ఇళ్ళు ఉంటాయి.
Okay. Okay. ఓకే.
ఈ హైదరాబాద్ జంట నగరాలలో నేను దాదాపుగా ఒక పది ఇళ్లలో కిరాయిదారుగా ఉంటాను.
Sir.
నేను పది ఇళ్లలో తొమ్మిది ఇళ్ళు ముస్లిమ్స్వే. నేను ఎప్పుడు హిందువుల ఇళ్లలో లేను, ఎప్పుడు ప్రశాంతంగా లేను.
Excellent.
నేను ఒక కిరాయిదారైనా కానీ నాకు ఒక ఓనర్కి ఇచ్చిన దర్జా వాళ్ళు ఇచ్చినారు. నాకు ఒక రెండు కుక్కలు ఉండే, పెంపుడు కుక్కలను పెట్టుకొని కిరాయిదారుగా ఉండడం అనేది ఎవరు యాక్సెప్ట్ చేయరు.
Okay. అది చేయరసలు.
నాకు రెండు కార్లు ఉండేది, ఒక డ్రైవర్ ఉండేది.
Okay.
అంటే In the sense నేను ఇంత లగ్జూరియస్గా వాళ్ళ వాళ్ళతోని ముడిపడి ఉన్నా.
Okay.
అందుకే నేను సహజంగా అంటే నా టెంపర్మెంట్లో మీరు కనుక అబ్జర్వ్ చేస్తే Urdu జర్నలిస్ట్తో నాకు చాలా యాక్టివ్ ఉంటుంది అనమాట, సపోర్ట్ ఉంటుంది.
Yes. <chuckles> Sir.
వాళ్ళతో నేను చాలా ఈజీగా మమేకం అవుతా.
Ex
ఇప్పుడు నాకు ఎన్ని బలహీనతలు ఉన్నా, నాకు ఎన్ని రకాల ఇవి ఉన్నా కానీ నన్ను చాలా ప్రేమతో ఆదరించిన వాళ్ళు Muslims.
హ్మ్.
To be frank, I express my gratitude them.
Excellent.
వాళ్ళు ఎప్పుడు కూడా కొన్ని సందర్భాలలో నాతో పొరపాట్లు జరిగేది. న్యాయవాద వృత్తిలో అందరు ఎవరు పర్ఫెక్ట్ కాదు.
అవును.
ఒక కేసు మనం సరైన విధానంలో ఆర్గ్యూ చేయకపోయినా, లేకపోతే సరైన విధానంలో డ్రాఫ్ట్ చేయలేకపోయినా, మన మన పొరపాట్లతో కొన్ని పొరపాట్లు జరిగి కేసులు డిస్మిస్ అయినప్పుడు వాళ్ళు నాకు ఊతం ఇచ్చేవాళ్ళు అంట.
ఓ ఓకే.
అరే కిషోర్ సాబ్, ఆప్ జిత్నా మెహనత్ కర్నా హై కర్ దియే और उसके बाद में हमारा तकदीर है, हमारा नसीब है, गया, ठीक है, आप फिर से అపీల్ దాలో అనేవాళ్ళు.
ఓకే.
అట్లా అపీల్లో మళ్ళీ దాన్ని సరిదిద్దుకొని, చేసిన సరిది తప్పులను సరిదిద్దుకొని మళ్ళీ వేసి వాళ్ళకు సింగిల్ జడ్జి దగ్గర ఆర్డర్ రాకపోతే డివిజన్ బెంచ్లో వచ్చేసాను.
ఎక్సలెంట్.
నేను దాదాపుగా అన్ని కోర్టులలో ప్రాక్టీస్ చేసిన. మార్నింగ్ కోర్టు దగ్గర నుంచి మొదలు పెడితే అప్ టు సుప్రీం కోర్టు వరకు నా ఫ్రెండ్స్ చాలా మంది ముస్లిమ్స్లలో ఉస్మాన్ షహీద్ కానీ, అబ్దుల్ ముఖీద్ కానీ, మేమంతా చిన్న చిన్న కోర్టులలోంచి పైకి వచ్చినాం.
ఎక్సలెంట్. ఓకే.
అంటే మేము ఒక బీజం స్థాయి నుంచి ఒక చెట్టులాగా ఎదగడానికి కృషి చేసినాం.
అబ్బా! చెట్టు వరకు ఎదిగారు.
సో ప్రతి దశ అంటే ట్రయల్ కోర్టు ప్రాక్టీసు మేము చేసినాము, అపెలేట్ కోర్టు ప్రాక్టీస్ చేసినాము, సుప్రీం కోర్టులో కూడా మేము చాలాసార్లు ఎన్నో కేసులు ఆర్గ్యూ చేసినాం.
ఓకే. ఓకే.